అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం బ్రహ్మణ చెరువు మెయిన్ సెంటర్ లో ఉన్న వెంకట సిద్ధార్థ ఫర్నిచర్ షాప్ కి అయితే వచ్చేసామండి. ఇది వరకే మనం వెంకట సిద్ధార్థ ఫర్నిచర్ లో వీడియో అయితే మన ఆత్మీయ గోదావరిలో పోస్ట్ చేయడం జరిగింది. మీ అందరి ఆదరాభిమానాలు కూడా పొందడం జరిగిందండి. మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోకి అయితే. మీ అందరికీ మళ్ళీ సరికొత్త ఫర్నిచర్ చూపించాలి ఆ అంటే మనకి సంక్రాంతి వస్తుంది కదా అండి, కొత్త అల్లుళ్ళకి మన తెలుగు వాళ్ళందరూ కూడా ఏదో గిఫ్ట్ ఇస్తూ ఉంటారు. సో కొంతమంది ఫర్నిచర్ ఇద్దాం అనుకుంటారు, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి మళ్ళీ మీ ముందుకి ఈ వీడియో అయితే తీసుకురావడం జరిగిందండి. సత్య గారు కూడా మన కోసం చాలా మంచి మంచి మోడల్స్ అయితే తయారు చేయించారంట. అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. నమస్తే సత్య గారు, మళ్ళీ మీ షాప్కి వచ్చేసామండి.
నమస్తే శ్రీదేవి గారు. Thank you very much అండి.
ఇంత క్రితం మీరు మాకు చూపించిన ఫర్నిచర్ కి అంతా కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మీ దగ్గర నుంచి తీసుకెళ్లిన వాళ్ళు కూడా గుడ్ ఫీడ్బ్యాక్ అయితే మా ఛానల్లో కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది.
అవునండి, చాలా అందరూ కూడా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. అలాగే ఎవరైనా సరే పట్టుకెళ్ళిన ఐటమ్కి మళ్ళా ఫోన్ చేసి చాలా బాగుందండి అని చెప్పి మళ్ళీ కొత్త కొత్త ఆర్డర్స్ కూడా ఇస్తున్నారండి.
సో మా కోసం కొత్త కలెక్షన్ ఏమన్నా వచ్చిందా?
ఇప్పుడు మళ్ళీ అన్ని కొత్తగా తయారు చేయించడం జరిగిందండి. పాత మోడల్స్ని కూడా చాలా మంది అడుగుతున్నారండి. సో అందుకని పాత మోడల్స్ ఉన్నాయి. సో ఇంకా కొంచెం డిఫరెంట్గా కొత్త మోడల్స్ కూడా చేయించానండి. మీకు అవన్నీ కూడా చూపిస్తానండి.
ఓకే అండి,
ఈ మోడల్ చూడండి శ్రీదేవి గారు, ఇది కొత్త మోడల్ అండి.
బాగుందండి.
ఇది ఈ సైడ్ అంతా కూడా గాజులు వస్తాయండి, గాజులు అండి.
గాజు టైపా?
ఇదేం పైన ఏమో బాల్ వస్తుందండి, రౌండ్ బాల్ వస్తుందండి. ఇది వచ్చేసి నాలుగు నాలుగు కోడితో చేయించిందండి. దీని సైజు కోడి సైజు వచ్చి నాలుగు నాలుగు అండి. ఓకే, ఇదంతా కూడా ప్యూర్ టేక్ అండి. అండి నెక్స్ట్ ఇది వచ్చి ఫైవ్ బై సిక్స్ అండి. Five by six and half. మన స్పెషల్ సైజు మీకు గుర్తుందా అండి? Five by six and half కదండి.
అవునండి, అవునవును.
కాబట్టి సిక్స్ ఫీట్ కన్నా కూడా సిక్స్ ఇంచెస్ ఎక్కువ అండి. ఆరు ఆరున్నర వస్తుందండి.
ఇటు సైడు ఆరున్నర, ఇది నాలుగు, ఇది ఐదు అండి.
ఇటేమో ఐదు అండి. అవునండి, five by six and half అండి.
ఓకే అండి.
కాబట్టి అండి ఇది ఏంటంటే మధ్యలో వచ్చేలా మ్యాటీ వస్తుందండి, పైన కమల వస్తుందండి, చుట్టూ కూడా లతతో కార్వింగ్ చేయించామన్నమాట అండి. ఇది హ్యాండ్ కార్వింగ్ అండి, చేతితో చేసిందండి ఇది హ్యాండ్ కార్వింగ్.
చేత్తో చేసిందండి. ఇది వుడ్ ప్యూర్ టేక్.
టేక్ వుడ్ అండి, ప్యూర్ టేక్ వుడ్ అండి.
ఎంత పడుతుందండి ఇది?
అవునండి, నలభై ఎనిమిది వేలు పడుతుందండి ఓన్లీ మంచం.
ఓన్లీ మంచం అండి, బెడ్తో సహా? మంచం మాత్రమే.
ఓన్లీ మంచం నలభై ఎనిమిది వేలు పడుతుందండి.
ఓకే అండి, బాగుంది ఇది.
చాలా క్వాలిటీ ఉంటుందండి. సైడ్ పట్లు కూడా థర్టీన్ ఇంచెస్ వస్తాయండి.
ఒకటి ఏంటంటే గేజ్ ఎక్కువ ఉందండి మంచానికి అయితే, చాలా దృఢంగా ఉంది.
రెండున్నర అంగుళాలు ఉంటుందండి. అవునండి, రెండున్నర అంగుళాలు మందం ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఈ మంచం.
బాగుందండి.
ఈ మంచం వచ్చేసండి ఆరు ఆరున్నర సైజ్ అండి.
ఉమ్.
ఏమండి ఆరున్నర ఏమో పొడవండి, ఆరేమో వెడల్పు వస్తుందండి.
ఉమ్.
ఇది ఫ్లవర్ వచ్చి ఇలా ఫ్లవర్ వచ్చి కింద ఏమో కూజ టైప్ లో వస్తుందండి. ఇది ఇందులో హ్యాండ్ కార్వింగ్ ఉంది, మిషన్ కార్వింగ్ ఉందండి.
మనకి ఏది కావాలంటే అది చేపిస్తారా?
ఆ లేదండి, ఇందులోనే అటాచ్డ్ అనమాట అండి.
ఉహుం.
కొంచెం ఏమో హ్యాండ్ కార్వింగ్ ఉందండి, కొంచెం ఏమో మిషన్ కార్వింగ్.
ఉమ్. మిషన్ తోను చేత్తోను కూడా చేసింది.
ఆ చేత్తో కూడా చేసింది ఉందండి. ఇది కూడా రెండు అంగుళాలు రెండు అంగుళాలు నిక్కచ్చి మందం వస్తుందండి.
ఉమ్.
కానీ దీని పక్క సైడ్ బాల్స్ చూసారా, ఇవన్నీ గాజులు వచ్చినాయి. సైడ్ బాల్స్ వచ్చేసి మనకి ఇలా కొంచెం క్రాక్స్ క్రాక్స్ టైప్ లో వచ్చినాయి అండి.
అవునండి, అవునవును.
ఇది ఒక కొత్త లేటెస్ట్ డిజైన్ అనమాట అండి. ప్లెయిన్ బాల్ కాకుండా ఇంకొంచెం డిజైన్ ఇష్టపడే వాళ్ళ కోసం ఇంకొంచెం హెవీగా ఇలా చేయించామన్నమాట అండి.
ఉమ్. అప్పుడు తాడు పట్టి టైప్ వచ్చేది కదండి.
అవునండి, ఇప్పుడు కూడా తాడుపట్టి మొత్తం మా ప్రతి మంచానికి తాడుపట్టి వస్తుందండి.
వస్తుంది. అవును
అవునండి, ఎందుకంటే అండి ఇలా గాజులు వచ్చి ఇలా బాల్స్ వచ్చినప్పుడు ఆ తాడుపట్టియే లుక్ ఎక్కువ బాగుంటుందండి. లుక్ లుక్ వైజ్ చాలా నీట్ గా ఉంటుందండి.
అవును అవునండి. ఉమ్. కూడా ప్లెయిన్ గా వదలకుండా ప్రతిదీ కూడా ఒక మంచి నీట్ గా ఫినిషింగ్ బాగుందండి.
అవునండి అవునండి అవునండి.
ఇది కూడా హెడ్ బోర్డ్ కూడా చాలా హైట్ ఉందండి, నన్నే కవర్ చేసేసింది మొత్తం.
ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ ఉంటుందండి హెడ్ హైట్.
ఫిఫ్టీ ఫైవ్ అండి. ఉమ్.
అవునండి,
మందం కూడా ఎక్కువగానే ఉందండి ఇది మంచం అయితే. ఇది ఎంత పడుతుందండి?
చాలా హెవీగా ఉంటుందండి.
హెవీ ఉంది.
సిక్స్టీ థౌజండ్ పడుతుందండి ఇది.
సిక్స్టీ అండి.
అవునండి, Original pure teak అండి.
Original pure teak.
ఆరు ఆరున్నర అండి సైజ్ వచ్చి.
ఉమ్. సత్య గారు, మామూలుగా ఒక లేడీస్ అంటే ఇంటిని చూసుకోవటం, లేదంటే ఏదన్నా జాబ్ చూసుకోవటం.
అవునండి
సో మీరు అవేమి అవి చేస్తున్నారు. సో మంచి ఈ ఫర్నిచర్ బిజినెస్ కూడా బాగా రన్ చేస్తున్నారండి అసలు.
అవునండి అవును
ఎక్కడెక్కడికో మీరు ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తున్నారు.
అవునండి.
అవన్నీ కూడా మేనేజ్ చేయటం మెంటల్ గా కూడా చాలా ట్రబుల్ ఎక్కువ ఉంటుంది మనకి.
చాలా స్ట్రెస్ ఉంటుందండి.
అవునండి.
కానీ ఆ స్ట్రెస్ కూడా నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మనం ఇది ఇది ఫర్నిచర్ షాపు స్థాపించడం వల్ల వర్కర్స్కి పని ఉంటుందండి.
ఉమ్.
మూడు వందల అరవై ఐదు రోజులు పని ఉంటుంది.
ఉమ్.
నా దగ్గర చేసే వర్కర్ ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారండి.
ఉమ్.
మెయిన్ నాకు అదైతే చాలా ఆనందం ఇస్తుందండి. ఇంక వేరే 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 ఏమైనా టెన్షన్లు ఉన్నా కూడా ఎక్కడిదక్కడే వదిలేస్తానండి. మెయిన్ ఫస్ట్ ఏంటంటే షాప్ వరకు ఏంటి అన్నదే మనం చూసుకుంటామండి.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఏంటంటే ఆ ఇబ్బంది ఏమి ఉండదండి. చాలా హ్యాపీ అండి ఆ విషయంలో అయితే.
అది అంటే మీ టైంకి అందివ్వడానికి మీకు వర్కర్స్ అది కూడా సపోర్ట్ బాగా చేస్తున్నారండి.
ఆ వర్కర్స్ ఉన్నారండి. ఫస్ట్ ఫస్ట్ నా దగ్గర వర్కర్లు తక్కువ మంది ఉండేవారండి.
ఉమ్.
ఇప్పుడు ఇంచుమించు నలభై రెండు మంది వర్కర్లు ఉన్నారండి.
ఉమ్.
ఓన్లీ ఫార్టీ టూ మెంబర్స్ కూడా ఇదే చేస్తారు.
ఉమ్.
కార్ఖానాలు కూడా మూడు కార్ఖానాలు ఉన్నాయండి మనకి.
ఉమ్. మూడు పెట్టారా?
ఆ మూడు కార్ఖానాలు ఉన్నాయండి.
ఉమ్. ఉమ్.
కాబట్టి మిషనరీ అంతా కూడా మొత్తం తెచ్చేయడం, లుధియానా నుంచి తెప్పించడం జరిగిందండి.
ఉమ్.
కాబట్టి ఏంటంటే ప్రతిదీ మన దగ్గర తయారవుతుంది ఇప్పుడు. ఇంకా బయటకు వెళ్ళవలసిన అవసరం అయితే లేదండి.
ఉమ్.
కాబట్టి హ్యాపీ అండి ఆ విషయంలో అయితే.
ఉమ్.
అదే
దగ్గరుండి ఇంకా ఇంకా ఫోన్ ద్వారా కాకుండా దగ్గరుండి కూర్చుని మరీ చేపించేస్తారు.
ఆ ఫోన్ ద్వారా ఫోన్ ద్వారా వాళ్ళు ఆర్డర్ చేస్తారు కదా, దగ్గరుండి నేను వాళ్ళకి ఎలా కావాలో అలా మొత్తం అంతా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అంతా చేయించి పార్సల్ చేయించి పంపిస్తానండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పార్సల్ చేసే విధానం కూడా చాలా పకడ్బందీగా ఉంటదండి.
ఉమ్.
ఫస్ట్ ఏంటంటే అట్ట ప్యాక్ చేస్తాం, అట్ట మీద మళ్ళీ బబుల్ షీట్ చేస్తాం, బబుల్ షీట్ మీద మళ్ళీ రేపర్ రోల్ చేస్తామండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకు మళ్ళీ ప్యాకింగ్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఎటన్నా కింద మీద పడినా కూడా డ్యామేజ్ అవ్వదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి హైదరాబాద్, వైజాగ్ ఇవన్నీ ఆర్డర్స్ పెరిగిన మూల ప్యాకింగ్ నవతా ట్రాన్స్పోర్ట్, సింధు ట్రాన్స్పోర్ట్ ఈ ట్రాన్స్పోర్ట్ల మీద బేస్ అవ్వకుండా ప్లస్ ఇక్కడి నుంచి డైరెక్ట్ వెహికల్ పెట్టండి, కార్పెంటర్ నుంచి పంపించడం జరుగుతుందండి.
ఆహా.
ఒకసారి ఐదు ఆరు మంచాలు వేసండి విత్ బిల్ అండ్ పర్మిట్ తో సహా కలిపి పంపించి అక్కడే వాళ్ళకి మొత్తం మంచం అంతా కూడా ఫిట్ చేపించి రావడం జరుగుతుందండి.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఏంటంటే మనకి ఇబ్బంది లేదండి. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ గ్యారంటీ ఇస్తున్నానండి మంచానికి.
మంచానికి ట్వంటీ ఇయర్స్
ఈ ట్వంటీ ఇయర్స్ లో కూడా సర్వీస్ ఉంటుందండి మనది.
ట్వంటీ ఇయర్స్ సర్వీస్ ఇస్తారా?
ట్వంటీ ఇయర్స్ లో కూడా సర్వీస్ ఉంటుందండి. వాళ్ళకి ఎప్పుడు ఏది కంప్లైంట్ వచ్చినా మన కార్పెంటర్ వెళ్ళి ఫ్రీగా చేసి వస్తారండి. అదే
ఎవరు ట్వంటీ ఇయర్స్ అయితే గ్యారంటీ ఇవ్వరండి, ట్వంటీ ఇయర్స్ సర్వీస్ కూడా ఇవ్వరు.
అదే అదే అండి,
ఆ, పక్కాగా చెప్తున్నారండి. నాకు తెలిసి ట్వంటీ ఇయర్స్ దాకా ఏ ట్రబుల్ రాదు.
పక్కాగా అండి. ఎందుకంటే ఏంటి, చెక్క చెక్క పోయేదే ఉండదండి అసలు, ఇలానే ఉంటది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ చెక్క ఏదైనా కంప్లైంట్ వస్తే ఏమొస్తుందండి, స్క్రూ కంప్లైంట్ వస్తుంది, లేకపోతే ఏదైనా పాలిష్ కంప్లైంట్ వస్తుంది, సంథింగ్ చిన్న చిన్న కంప్లైంట్లే కాబట్టి ప్రాబ్లం లేదు.
అవును. ఉమ్, ఉమ్,
కార్పెంటర్ అనే వాళ్ళు ఎవరైనా సరే చేసేస్తారు.
ఉమ్.
కాబట్టి మా కార్పెంటర్నే పంపించి నేను చేయించే విధానంలో ఆ సాటిస్ఫై వేరేగా ఉంటుందండి. కాబట్టి నేనే పంపించి చేపిస్తున్నాను.
చాలా సింపుల్ గా నీట్ గా ఉందండి.
చాలా బాగుంటుందండి అసలు ఈ మోడల్.
ఆ,
లాస్ట్ వీడియోలో కూడా నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి.
ఉమ్,
అయితే ఈ వీడి ఈ మంచం వచ్చేసండి మనకి థిక్నెస్ వచ్చి టూ ఇంచెస్ నికరమండి, పైన వచ్చేసి త్రీ ఇంచెస్ అండి.
ఉమ్, ఉమ్,
ఇది పైన ఇది బద్ద అండి, ఇది బద్ద కట్ట కట్టుబడి అంటారండి దీన్ని.
ఉమ్,
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కూడా ఒక చెక్క కదా, ఇది పైన చెక్క అటాచ్ చేసి బద్ద కడతారన్నమాట అండి. ఈ మొబైల్ ఎలా పెడితే ఛార్జింగ్ పెట్టుకోవడానికి అలా అనేలాగా అదండి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా ఫోన్ లేని ప్రపంచం లేదు కదండి, ప్రతి వాళ్ళు ఫోనే ఇంకా నైట్ పగలు పక్కనే పెట్టుకుంటున్నారు. కాబట్టి మరీ పక్కన పెట్టుకోక్కర్లేకుండా ఇలా హెడ్ మీద ఛార్జ్ పెట్టుకునేలాగా త్రీ ఇంచెస్ పెట్టించి కట్టించామండి.
ఉమ్.
ఇది చాలా సింపుల్ గా ఉంటదండి.
మొబైల్ మంచం ఇది
అవునండి అవునండి. <laughs> కార్వింగ్ ఏమో హ్యాండ్ కార్వింగ్ అండి శ్రీదేవి గారు.
బాగుందండి. ఇది చాలా సింపుల్ గా చాలా నీట్ గా క్యూట్ గా ఉందండి.
సింపుల్ ఫ్లవర్. అవునండి అవునండి, సింపుల్ ఫ్లవర్ అండి, చాలా సింపుల్ గా ఉంటదండి. దీని మంచం సైజ్ వచ్చేసండి ఆరున్నర ఆరు అండి సైజ్ వచ్చి, పియు పాలిష్ అండి, ఫుల్ టేక్ వుడ్ అండి మొత్తం మంచం అంతా కూడా.
ఉమ్, ఉమ్. పియు పాలిష్.
దీనికి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే అండి, మొత్తం ప్లేన్ కదా, సైడ్ సైడ్ పట్లు కండి పైన మనం తాడు కార్వింగ్ ఇస్తున్నాం కదా అన్ని మంచాలకి.
ఉమ్,
ఇది అలా కాకుండా ప్లేన్ పట్టి కంటే రోజ్ వుడ్ పాలిష్ చేయించడం జరిగిందండి.
ఓకే.
చూసారా మీరు, ఈ రోజ్ వుడ్ పాలిష్ చేయించామండి చుట్టూ.
ఉమ్, ఉమ్.
ఈ రోజ్ వుడ్ పాలిష్ వల్ల లుక్కే మారిపోద్ది అన్నమాట, చాలా బాగుంటదండి.
అవునండి, కొంచెం క్లాసీ లుక్ వచ్చిందండి, క్లాస్ గా ఉంది.
అవును, టేక్ వుడ్కే రోజ్ వుడ్ పాలిష్ చేయించామండి, కానీ బాగుంటదండి, చాలా నీట్ గా ఉంటదండి.
అవునవును. అంటే పాలిషింగ్ రెండు కలర్స్ తో చేయించారు కదా, దీనివల్ల డిఫరెన్స్ డిఫరెంట్ గా ఉందండి ఇది మంచమే.
అవునండి అవును అవునండి. ఇంకోటి ఏంటంటే దీనికి కావాలంటే మనం లోపల ఏదన్నా స్టోరేజ్ కి ఒక నాలుగు పెట్టుకోవచ్చండి.
ఉమ్,
నాలుగు ఇలాగ డ్రాల్లా పెట్టుకుని పైన హైడ్రాలిక్ ఇచ్చుకోవచ్చండి.
ఉమ్, ఉమ్.
ఇచ్చుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు యూనిక్ స్టైల్లో కూడా ఉంటుందండి.
దీనికి ఉందా అండి అలా పెట్టిస్తారా?
దీనికి లేదండి, కావాలంటే పెట్టిస్తానండి నేను. ఇప్పుడు నా దగ్గర ఉన్న మంచాలు ఏ దేనికైనా సరే హైడ్రాలిక్ కావాల్సిన స్టోరేజ్ కావాల్సిన సరే మనం పెట్టిస్తామండి.
ఉమ్,
ఇప్పుడు ఇదివరకైతే మన దగ్గర స్పెషాలిటీ లేదు, నేను కూడా ప్రిఫర్ చేసేదాన్ని కాదు.
ఆ, ఉమ్, ఉమ్,
సైడ్ నుంచి లాక్కునే డ్రాలు అయితే కనుక ప్రిఫర్ చేయనండి. లోపల పెట్టుకునే స్టోరేజ్ ప్లైవుడ్ తో కట్టే అయితే కనుక నేను ప్రిఫర్ చేస్తాను. దానిపైన హైడ్రాలిక్ కూడా పెట్టించుకోవచ్చండి.
ఉమ్.
అదే
సైడ్వి చేపించారంటారా?
సైడ్ టేక్ వుడ్ కదండి, మనం గట్టిగా లాగినప్పుడు వేసినప్పుడు పగుళ్ళు వచ్చేస్తాయండి.
ఆహా, ఓకే అండి.
దానివల్ల ఏంటంటే మంచం వాల్యూ పోతుందండి.
ఉమ్, ఉమ్.
అందుకేంటంటే ఈ రోజు మనం ఈ పద్ధతి ఎలా ఉంటదంటే ఓన్లీ బిజినెస్ కోసం చూసుకోకూడదండి, ఈ మంచం ఫ్యూచర్ కూడా చూసుకోవాలి కదా.
అవునండి,
ఈ ట్వంటీ ఇయర్స్ గ్యారంటీ ఇస్తున్నాను అనుకోండి, అది నాకే కంప్లైంట్ కదా.
అవును.
కాబట్టి నేను అలా అవి ఏమీ ప్రిఫర్ చేయనండి అసలు.
మరి పాలిషింగ్ కూడా పాలిష్ కూడా ఎన్ని ఇయర్స్?
అసలు polish water proof and dust proof అండి.
ఏమైనా సరే పాలిష్ అయితే అలానే ఉంటదండి. మీకు లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, ఇంకా పాలిష్కి అయితే ఇబ్బంది లేదండి.
అవును,
మీకు ఏదన్నా పాలిష్ అయినా మార్చుకోవాలి అనుకుంటే కనుక ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఒకసారి త్రీ ట్వంటీ కౌంట్ పేపర్ కొట్టించుకునండి, పాలిష్ చేయించుకోవచ్చు.
ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా ఉంటుంది.
అదే అండి,
మరొక మోడల్, దీని గురించి కూడా తెలుసుకుందాం. చెప్పండి సత్య గారు.
చాలా లేటెస్ట్ గా ఉంటదండి ఇది. ఈ జాబ్ హోల్డర్స్ కి జాబ్ హోల్డర్స్ యూజ్ చేసుకోవడానికి, జాబ్ హోల్డర్స్ మరీ కార్వింగ్లు బాగా అలా హెవీ హెవీగా యూజ్ చేయరు కదండి, వాళ్ళకి యూనిక్ స్టైల్లో ఉంటదండి.
మీకులాగా అంతే. ఎందుకు యూజ్ చేయరని జాబ్ హోల్డర్స్?
ఏంటంటే వాళ్ళు అంతా కూడా కార్వింగ్ అంటే డస్ట్ పట్టేస్తుంది ఇంకా అన్న ఒక భ్రమలో ఉండిపోయారు.
హోమ్ మేకర్స్ అయితే పాపం తుడుచుకుంటూ ఉంటారు, వాళ్ళకేమో వాళ్ళ పనుల్లో వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి.
ఆ <laughs> అవునండి అవునండి. కాబట్టి ఏంటంటే ఇది చాలా బాగుంటదండి. మధ్యలో ఇది కూడా కార్వింగ్ ఏమి ఎక్కడ చెక్కింది కాదండి, చెక్కతోనే కట్టించామండి ఇది ఇలాగా. ఇదంతా కూడా లోపల వేరే వేరే వుడ్, మామూలు వుడ్ ఉంటది, పైన మళ్ళీ ఎక్స్ట్రా వుడ్ తో ఇలా కట్టించడం జరిగిందండి. షేప్ అంతా కూడా వుడ్ తో తీయించడం జరిగింది. చుట్టూ కూడా మనకు అలాగే సింపుల్ గా వస్తుందండి.
బాగుందండి నీట్ గా.
అవునండి
చాలా మందికి ఎక్కువ హెవీ డిజైన్స్ అయితే నచ్చవు, కొంతమంది ఎక్కువ ప్రిఫర్ చేయరు ఇలాంటివి.
అవునండి అవునండి. సింపుల్ సిటీగా ఇష్టపడే వాళ్ళ కోసం.
ఆ వాళ్ళకి బాగుంటుంది.
అదే అండి. అవునండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది సిక్స్టీ థౌజండ్ పడుతుందండి. ఆరు ఆరున్నర.
సంక్రాంతికి మీ స్పెషల్ ఆఫర్స్ ఏం లేవంటారా?
అయ్యో సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ అంటే ఇప్పుడు మ్యాట్రస్ అండ్ మ్యాట్రస్ తో కలిపి కార్డ్ తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు కన్ఫర్మ్ గా ఆఫర్ అనేది ఉంటదండి. అండ్ ఎందుకంటే అండి ఇప్పుడు టేక్ వుడ్ బాగా ఎక్స్పెన్సివ్ పెరిగిపోయిందండి. నెక్స్ట్ హైదరాబాద్ డెలివరీ ఇవ్వాలంటే కన్ఫర్మ్ గా మనకు వేబీలు పర్మిట్ కన్ఫర్మ్ గా కావాలండి. దాని గురించి ఏంటంటే దీనికి ఆఫర్లు అంటే మ్యాట్రస్ తీసుకుంటే మ్యాట్రస్ తో కలిపి మనం ఏదైనా డిస్కౌంట్ చేయడానికి అవుతుందండి.
ఆఫర్ ఇస్తారు.
అదండి కన్ఫర్మ్ గా డిస్కౌంట్ అయితే ఉంటదండి. ఎందుకంటే మీరు ఎంతో నమ్మకంతో మమ్మల్ని ఇంతవరకు మా షాప్ ని వృద్ధి చేశారు కాబట్టి కన్ఫర్మ్ గా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి ఏంటి, బయట ప్రేక్షకులకి ఏంటి, ప్రతి వాళ్ళకి కూడా డిస్కౌంట్ అయితే నేను కన్ఫర్మ్ గా ఇస్తానండి.
మా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి ఇంకా స్పెషల్గా ఇవ్వాలండి.
అయ్యో తప్పకుండానండి.
నెక్స్ట్ ఇంకా మంచం చూద్దాం. ఇది మరొక మోడల్ అండి. సత్య గారు దీని గురించి వివరించేయండి.
ఈ మంచం అంటే పులి పంజాలు మంచం అంటాం మేము.
పులి పంజాలు
అంటే దీనికి కాళ్ళు వచ్చి పులి పంజాలు ఉంటాయండి.
అంటే పులి మీద నిద్రపోతున్నట్టే కదండి.
ప్రతిదానికి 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 బాల్స్ ఉంటాయండి. దీనికి వచ్చేసి పులి పంజాలు ఉంటాయి. ఈ పులి పంజాలు వచ్చేసి మనం బాగా హెవీగా చేయించడం జరిగింది అండి. మాక్సిమం ఆరు అంగుళాల థిక్నెస్ ఉంటదండి పంజా వచ్చి పంజా వచ్చి ఆరు అంగుళాల థిక్నెస్ ఉంటదండి.
ఆరు పంజా వచ్చి ఆరు అంగుళాలు.
ఒక బాల్, ఒక చక్కని బాల్ లా చెక్కి దాని మీద మళ్ళీ పులి పంజాలా చెక్కడం జరిగిందండి. కాబట్టి ఏంటంటే చాలా బాగుంటదండి మంచం అయితే.
పులి లవర్స్ ఏమన్నా ఉంటే గనక వాళ్ళకి ఈ మంచం బెస్ట్ అండి.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అండి, ఇదంతా కూడా కార్వింగ్ అంతా కూడా హ్యాండ్ కార్వింగ్ అండి, మొత్తం
హ్యాండ్తో చేసి చెక్కిందేనండి.
హ్యాండ్ తో చేసిందండి. అండ్ దీని సైడ్ పట్లు వచ్చేసి మళ్ళీ మిషన్ కార్వింగ్ అండి. సైడ్ పట్లు వచ్చేసి అండి ఇంచెస్ వచ్చి దీనికి థర్టీన్ ఇంచెస్ ఉంటాయండి. బాగా హెవీ అండి సైడ్ పట్లు కూడా. అంటే ఒక బాక్స్ కాట్ లాగా ఉంటది అన్నమాట మోడల్ చూడడానికి చాలా బాగుంటదండి. కాళ్ళ దగ్గర కూడా హైట్ ఉంటదండి, ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ ఉంటదండి కాళ్ళ దగ్గర.
ఇదండి. అవును,
ఈ మంచానికి.
బాగుందండి ఇది. ఇది ఎంత పడుతుంది?
Sixty five thousand madam.
Sixty five.
Pure teak wood with P U polish అండి. ఇంకోటి ఏంటంటే ఈ టేక్ వుడ్ మంచాలకు దేనికన్నా సరే రోజ్ వుడ్ పాలిష్ కూడా చేయించుకోవచ్చు అండి. రోజ్ వుడ్ పాలిష్ చేయించుకుంటే ఏంటంటే లుక్ మొత్తం మారిపోతుందండి.
రోజు రోజు మంచాలు అయిపోతాయండి.
రోజ్ వుడ్ మంచంలానే ఉంటదండి చూడడానికి, కానీ రోజ్ వుడ్ కాదు. మనకి బడ్జెట్ బడ్జెట్ తక్కువ బడ్జెట్ లో ఉంటుంది, లుక్ ఏమో రోజ్ వుడ్ లా ఉంటదండి. కాబట్టి ఏంటంటే అలా కూడా మనం చేయించుకోవచ్చండి.
బాగుందండి ఇది. ఇది కూడా చాలా బాగుంది చూడడానికి. మరొక మోడల్ మంచం అండి, చూడడానికి అయితే చాలా బాగుంది. మంచిగా అర్ధ చంద్రాకారం మోడల్ వచ్చింది డిజైన్ అయితే.
అవునండి.
దీని గురించి మ్యాటి మోడల్.
ఇది మ్యాటీ మోడల్ అండి. ఇది వచ్చి దీని సైజ్ వచ్చేసి five by six and half అండి. అంటే five by six and half అంటే అరవై డెబ్బై ఎనిమిది దీని కొలత వచ్చేసండి. ఏమండి దీనికి దీనికి ఎక్స్ట్రా స్టోరేజ్ కూడా ఉంది. మన స్టోరేజ్ ఉందండి.
స్టోరేజ్ ఉంది.
ఎలా అంటే కింద రెండు పట్లు వేసామండి. ఆ రెండు పట్ల మీద ఒక ప్లైవుడ్ సెట్ చేసుకోవచ్చు. ఆ ప్లైవుడ్ సెట్ చేసుకుని మళ్ళీ ఈ మ్యాట్రస్ కింద ఇంకో ప్లైవుడ్ సెట్ చేసుకోవచ్చు. దానికి దీనికి గ్యాప్ ఒక టెన్ ఇంచెస్ ఉంటుంది. ఆ టెన్ ఇంచెస్ లో మనం ఏదైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఆ టైప్ లో అన్నమాట అండి.
ముందడుగ్గా ముందు జాగ్రత్తగా వేయించేసారనమాట.
ఆ అవునండి, అవును, బాగుంటదండి. మంచం అయితే చాలా బాగుంటదండి.
బాగుందండి ఇది.
ఆ five by six and half అండి. మొత్తం టేక్ వుడ్ పియూ పాలిష్ అండి.
ఇది కూడా చాలా మందంగా ఉందండి మంచిగా.
ఆ అవునండి, హెవీగా టూ ఇంచెస్ మందమండి ఇదంతా కూడా.
ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి నలభై రెండు వేలు పడుతుందండి.
నలభై రెండు వేలు.
అవును.
సత్యగా ట్రాన్స్పోర్టేషన్ విషయంలో మీకు ఏమన్నా ఇబ్బందులు ఎదురయ్యాయి అంటే మీ ఎలా కస్టమర్ లాంగ్ అయితే ఎక్కువ ట్రాన్స్పోర్ట్ అవుతుంది కదా, మరి కస్టమర్ కూడా ఎక్కువ అవుతుంది, మీకు ఇబ్బంది అవుతుంది కదా.
కస్టమర్ అంటే ఇప్పుడు అవునండి, అవును. అందుకనేసి ఏంటంటే అండి, నేను ఫస్ట్ నుంచి కూడా మీకు అదే చెప్తున్నాను, కస్టమర్కి ఎక్కడి నుంచో తెప్పించుకున్నాం ఈ మంచం, ఎక్కడి నుంచో తీసుకొచ్చాం, చాలా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయిపోయినాయి అన్న ఫీలింగ్ రాకూడదని ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళ ఆఫ్ మన ఆఫ్ అండి. ఇప్పుడు వెహికల్ ఇచ్చి పంపిస్తున్నానండి హైదరాబాద్కి ట్వంటీ టూ థౌజండ్ వాడు ఛార్జ్ చేస్తున్నాడు నాకు. ఈ ట్వంటీ టూ థౌజండ్ సగం అమౌంట్ కస్టమర్స్ మీద వేస్తాను, సగం అమౌంట్ నేను పెట్టుకుంటాను.
అప్పుడు చాలా ఎక్కువనే ట్రాన్స్పోర్ట్ మీకు కూడా నష్టమే అవుతుంది కదా.
ఆ అవునండి. అంటే ఫైవ్ బెడ్స్ ఫోర్ బెడ్స్ అలా పంపిస్తాం కదండి. ఒకటి రెండు పంపించాం కాదు కాబట్టి అలా మనం ఈక్వల్ చేసుకోవచ్చు.
అలా కలిసి వస్తుంది.
వాళ్ళకి బాధ ఉండదు, మనకి ఇబ్బంది ఉండదండి.
అవునండి,
సో అలా
చాలా బాగుందండి ఇది.
బాగుంటదండి. ఇది మొత్తం చాలా సింపుల్ లుక్ అండి. చాలా అంటే చాలా సింపుల్ గా ఉంటది. కార్వింగ్ కూడా తక్కువ ఉంటదండి. మొత్తం అంతా మ్యాటీ అండి. మ్యాటీలో రోజు ఫ్లవర్స్ అండి.
అవును.
Inches two two inches thickness ఉంటదండి. దీని కొలత వచ్చేసి డెబ్బై రెండు డెబ్బై ఎనిమిది అండి. అంటే ఆరు ఆరున్నర కొలత అండి. చాలా బాగుంటదండి మంచం, ఎక్స్ట్రాడినరీగా ఉంటది.
బాగుంది.
దీని చుట్టూ దీని చుట్టూ కూడా తాడు పట్టి రాదండి, ప్లేన్ పట్టి వస్తది.
దీని ఫినిషింగ్ బాగుందండి. ప్లేన్ వస్తుంది.
ప్లేన్ కూడా అంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ మందంతో చేపించామండి ఇది. కాబట్టి చాలా బాగుంటదండి మంచం అయితే.
ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
సిక్స్టీ థౌజండ్ పడుతుందండి.
సిక్స్టీ పడుతుందా?
అవునండి,
బాగుందండి. అసలు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి.
అవునండి.
నెక్స్ట్ ఇది
ఇది ఒక మోడల్ శ్రీదేవి గారు.
ఇది కూడా బాగుందండి.
అవునండి,
ఒకదాని మించి మోడల్స్ మరొకటి ఉన్నాయండి.
మీరు షాప్కి అయితే విజిట్ చేస్తే కనుక చాలా మోడల్స్ అయితే మీకు అవైలబుల్ గా ఉంటాయండి.
అవునండి, ఏ టు జెడ్ అన్ని మోడల్స్ ఉంటాయండి.
ఉమ్.
ఒకవేళ మన దగ్గర ఏదైనా మోడల్ వాళ్ళకి నచ్చకపోయినా వాళ్ళకి నచ్చిన మోడల్ ఏదైనా చేయాలన్నా సరే ఒక ఫిఫ్టీన్ డేస్ లో తయారు చేయించి మనం అయితే ఇస్తామండి, ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్.
మెయిన్ వాతావరణం అనుకూలించాలి, అన్ని ఉంటే కనుక కన్ఫర్మ్ గా కస్టమైజేషన్ చేస్తామండి ఫిఫ్టీన్ డేస్ లో అండి.
నచ్చిన మోడల్ కస్టమైజేషన్ కూడా చేసేస్తారు మీరు. ఉమ్. ఆ తలుపులు, గుమ్మాలు ఇవి కూడా సత్య గారు అయితే కస్టమైజేషన్ చేస్తారు కదా,
చేపిస్తానండి, ఏ టు జెడ్ అండి. వుడ్తో తయారయ్యి అయ్యింది అన్ని మన దగ్గర ఉంటాయండి.
అన్ని చేస్తారు.
ఇవన్నీ ఫైవ్ బై సిక్స్ మోడల్స్ అండి. ఇది హోటల్ కాట్, అంటే హోటల్లో చూడండి మనకి హైట్ తక్కువ ఉండి ఉంటది కదా, అలా సింపుల్ సిటీగా five by six five by six లో seventy two by sixty two sixty by seventy five లో అండి ఇది సైజు.
హోటల్
సింపుల్ అండి, మొత్తం ప్లేన్ కి మధ్యలో రోజు రోజు కార్వింగ్ అండి, చాలా సింపుల్ గా ఉంటదండి.
డిజైన్ మాత్రం చాలా చిన్నగా నీట్గా ఇచ్చారు, చాలా క్యూట్ గా వచ్చింది డిజైన్ అయితే.
అవునండి, హ్యాండ్ కార్వింగ్ అండి అది,
ఇది కూడా అంతే బాగుంది.
హ్యాండ్ కార్వింగ్ అండి, చాలా బాగుంటుందండి.
పడిపోతుంది.
దీని సైడ్ పట్టులు ప్లేన్ గా వస్తాయండి, కాళ్ళ దగ్గర పట్టి కూడా ప్లేన్ గా వస్తుందండి.
పడితే పడిపోతుంది.
నెక్స్ట్ ఇది five by six and five by six and half అండి.
ఇదండి.
అవునండి, ఇది కూడా చాలా బాగుంటుందండి.
ఓ చాలా వెయిట్ ఉందండి ఇది.
బాగా హెవీగా కూడా ఉంటుందండి. నెక్స్ట్ ఇది ఒకటి అండి, నెంబర్ వన్ ఇది ఒక మోడల్ అండి, చాలా బాగుంటుందండి అసలు మోడల్ అయితే. పట్టుకెళ్ళిన కస్టమర్స్ కూడా మనకి మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయండి, మా రివ్యూస్ చాలా బాగున్నాయండి అసలు ఈ మంచంకి అయితే.
రివ్యూస్ వచ్చాయండి.
ఇది కూడా five by six and half అండి.
చాలా మంది కస్టమర్స్ మీ దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళు రివ్యూస్ అయితే ఆత్మీయ గోదావరిలో పోస్ట్ చేశారండి, చాలా బాగుంది.
అవునండి, చాలా బాగా వచ్చినాయండి. వాళ్ళంతా నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా మాట్లాడతారండి నాతో, చాలా మంచిగా మాట్లాడతారండి.
అయిపోయారు.
తర్వాత కూడా మంచం తీసుకెళ్ళాక
మీలో పాజిటివిటీ ఉందండి చాలా.
మంచాలకు తీసుకెళ్ళాక కూడా తర్వాత ఏంటమ్మా అని ప్రతి విషయంలో ఫోన్ చేసి మాట్లాడడం చాలా బాగుంటదండి.
ఉమ్.
ఇది సిక్స్ ఇది five by six and half అండి. ఇది కూడా ఇది హెవీ డిజైన్ అండి, మంచం హెవీ లుక్ వస్తుంది.
ఉమ్.
చుట్టూనేమో స్ప్రింగ్ డిజైన్ అండి, పైన బాల్స్ వస్తాయి.
బాగుందండి, పైన నీట్ గా వచ్చింది డిజైన్ కూడా బాగుంది.
అవునండి అవునండి, ఇది కూడా five by six and half అండి. నెక్స్ట్ ఈ మంచం చూసారు కదా, టేక్వుడ్ లోనే ఏంటి మేడం మీ దగ్గర ఇంత కాస్ట్, బయట షాపుల్లో తక్కువగా ఇస్తున్నారు, ఫార్టీ థౌజండ్ కి థర్టీ ఫైవ్ థౌజండ్ కి ఇచ్చేస్తారు అని చెప్తారు కదండి టేక్వుడ్ లో.
ఉమ్, ఉమ్,
ఇది ఆరు ఆరు మంచం అండి.
ఉమ్.
ఈ మంచం మన దగ్గర థర్టీ సిక్స్ థౌజండ్ అండి ఈ మంచం.
థర్టీ సిక్స్
దానికి దీనికి తేడా ఏంటంటే ఇది హ్యాండ్ పాలిష్ అండి, ఇది హ్యాండ్ తో చేసిన పాలిష్.
ఆహా, ఓకే అండి.
నెక్స్ట్ టేక్ వుడ్ అండి. ఇది ఏంటంటే మొత్తం అంతా కూడా కలర్ ఉన్న టేక్ వుడ్ కాదు, కొంచెం నాసిరకం టేక్ వుడ్ వాడతామండి.
ఉమ్, ఉమ్,
నాసిరకం టేక్ వుడ్ వాడతాము, ప్లస్ అంగుళం మందం అండి. ఇది జస్ట్ ఒక వన్ ఇంచ్ తో తయారు చేసిన మందం అండి.
ఉమ్,
కాబట్టి బయట షాపుల్లో ఏంటి మనకు బయట దొరికే ఎక్కువే దొరుకుతాయి.
ఉమ్,
అదే జనాలు అదే అనుకుని ఈవిడ ఎక్కువ రేట్లు చెప్తున్నారు, సో చాలా తేడా ఉందని అనుకుంటారు.
ఉమ్.
కానీ మన షాప్కి వచ్చి డైరెక్ట్ గా విజిట్ చేసిన వాళ్ళకి ఆ తేడా ఏంటన్నది క్లియర్ గా అర్థమవుతుందండి.
అది కూడా మీరు చెప్పేస్తున్నారు, ఏమీ మోసం చేయటం లాంటివి ఏమీ లేకుండానే జెన్యున్ గా చెప్తున్నారు.
లేదండి, అన్ని జెన్యున్ గా చెప్పేస్తానండి. ఎందుకంటే కస్టమర్ ఇప్పుడు మన మీద నమ్మకంతో తీసుకెళ్తారండి, తర్వాత వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాకూడదు.
అవునండి.
తర్వాత వేరే కార్పెంటర్ వచ్చి ఇది ఇలా ఉందండి అలా ఉండండి అని చెప్పేలా ఉండకూడదండి.
మన ఆత్మీయ గోదావరి సబ్స్క్రైబర్స్ కూడా మిమ్మల్ని ఓన్ చేసేసుకున్నారు కాబట్టి వాళ్ళ గురించి మీ మాటల్లో.
అసలు అదైతే ఆనందం అయితే మాటల్లో చెప్పలేని ఆనందం అండి, చాలా మంచి అనుభూతి. ఆత్మీయ గోదావరి కస్టమర్స్ అందరూ కూడా ఎలా ఉంటారంటే అందరూ డిగ్రిఫైడ్, ఎక్కువ జాబ్ హోల్డర్స్ వాళ్ళే ఉంటారండి. అందరూ కూడా ఎలా అంటే మాట్లాడే విధానం ఏంటి, ప్రతిదీ అర్థం చేసుకునే విధానం ఏంటంటే చాలా బాగుంటదండి. ఎప్పుడైనా మంచం ఆర్డర్ ఇచ్చాక ఏదైనా వాతావరణం బాగోక ఏమన్నా ఒక ఫైవ్ ఒక టూ త్రీ డేస్ అలా డిలే అయినా మేడం పరిస్థితి ఇది, సార్ పరిస్థితి ఇది అంటే అయ్యో పర్లేదమ్మా నువ్వు జాగ్రత్తగా చేసి పంపించు, అయ్యో పర్లేదని అంతలా చాలా పాజిటివ్ గా తీసుకుంటారండి. మాట్లాడే విధానం కూడా చాలా బాగుంటుంది. మెయిన్ ఆత్మీయ గోదావరి ప్రేక్షకులు అయితేనే నాకు ఒక ఫ్యామిలీలా, అందరూ ఒక ఫ్యామిలీలా అండి.
అంతే అండి, పేరులోనే ఉంది కదండి ఆత్మీయత అని.
ఆ అవునండి అవునండి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఫోన్ చేసినప్పుడల్లా కూడా అమ్మ తిన్నావా, ఉన్నావా, బిజినెస్ ఎలా ఉంది అలా అడిగినప్పుడల్లా కూడా నాకు చాలా ఆనందం వస్తుందండి.
మరి మన గోదావరి వాళ్ళు ఎలా మాట్లాడతారో తెలుసు కదండి.
ఆ అవునండి. ఇంకా ఇంకా దీన్ని ఒక బాగా ఇంకా అభివృద్ధి చేయాలి, ఇంకా చాలా మందికి పని ఇవ్వాలి అన్న ఒక థాట్ అయితే నాకు కల్పిస్తున్నారండి. చాలా మంచిగా ఉందండి ఇది. అవునండి అవునండి అవునండి.
మన పేరే సార్థకత చేసేసింది కదండి మన సబ్స్క్రైబర్స్ తో, ఆత్మీయ గోదావరి.
ఇంకెంతకు మించి ఇంకా ఏం కావాలండి చెప్పండి. ఇదే నాకు చాలా మర్చిపోలేని అనుభూతి అండి.
అవునండి. ఇది మరొక మోడల్ అండి. ప్లెయిన్, మొత్తం ప్లెయిన్ వచ్చేసింది కదండి.
మొత్తం ప్లేన్ అండి శ్రీదేవి గారు, చాలా హెవీ ఉంటదండి. ప్లేన్ చూడడానికి ప్లేన్ కానీ బాగా హెవీ ఉంటదండి. బిగిస్తే ఒక రకమైన లుక్ ఉంటదండి.
తెలుస్తుందండి, చూడడానికి కూడా తెలుస్తుందండి లుక్.
అవునండి. దీనికి కాళ్ళు పట్టి కోళ్ళు చూసారండి, చాలా హెవీ అండి.
అవునండి, చాలా
అవునండి, చాలా బాగుంటుందండి. దీని సైజ్ వచ్చి డెబ్బై రెండు డెబ్బై ఎనిమిది అంటే ఆరు ఆరున్నర.
ఆరు ఆరున్నర.
చాలా బాగుంటుందండి. ప్యూర్ టేక్ అండి, విత్ పియూ పాలిష్. చూసారా శ్రీదేవి గారు ఈ మంచాలకి మధ్యలో ఎలా కనిపిస్తున్నాయో, ఇలా పులిజారలా కనిపించేవి టేక్ వుడ్ అని నిర్ధారిస్తామండి మనం.
ఓకే అండి.
ఇలా సర్కిల్స్ అన్ని కూడా పులిజారలా ఉండాలండి. ఇది ఒక మోడల్ అండి.
ఇది బాగుంది.
మ్యాటీకి చిన్న ఫ్లవర్ అండి. అక్కడ ఫైవ్ బై సిక్స్ లో మనం మధ్యలో చూడండి అర్ధచంద్రాకారం టైప్ లో చేంజ్ చెప్పాం కదా, ఇది అలా కాకుండా డైరెక్ట్ ఫ్లవర్ డిజైన్ అనమాట అండి మ్యాటీలో.
అవునండి. బాగుందండి.
దీని సైజ్ వచ్చి five by six and half అండి.
Five by six and half. మర్చిపోయాను, ఈ మంచం ఎంత పడుతుంది?
ఇదండి సిక్స్టీ థౌసండ్ పడుతుందండి.
Sixty plain.
అవును మేడం, ప్లేన్ మీకు డౌట్ రావచ్చు, ప్లేన్ సిక్స్టీ థౌసండ్ అంటున్నారు, కార్వింగ్ ఉన్నది సిక్స్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ అని అంటున్నారు మీరు.
మందం కోసం.
అని మీకు డౌట్ రా రాలేదండి ఇప్పటివరకు మీకు శ్రీదేవి గారు డౌట్?
నాకు రాలేదండి, ఎందుకంటే నేను ఇక్కడ నా కళ్ళతో డైరెక్ట్ గా నేను చూస్తున్నాను కాబట్టి నాకు రాలేదు.
కానీ నేను చెప్తానండి దానికి కూడా.
అన్
ఇప్పుడు కార్వింగ్ వచ్చేసరికి జాయింట్స్ చేస్తాం కదండి, జాయింట్స్ చేసినప్పుడు కార్వింగ్ లో జాయింట్స్ తెలియదు.
అవును.
ఇప్పుడు ఈ మంచానికి వచ్చేసరికి ఇంచుమించు నాలుగు జాయింట్స్ ఉంటాయి దీనికి కార్వింగ్ ఉన్న దానికైతే.
దీనికండి.
ఈ ప్లేన్కి వచ్చేసరికి అన్ని జాయింట్ చేయడానికి కుదరదండి, పద్నాలుగు అంగుళాల చెక్కలే వాడుకోవాలి మనం.
అవునండి.
పద్నాలుగు అంగుళాల చెక్కలు ఇందులో చాలా క్వాలిటీ అయిన చెక్కలు వాడుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే ప్లేన్ లోంచి మనకి క్వాలిటీ అనేది కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా తెలుస్తుందండి.
ఉమ్,
కాబట్టి ఎప్పుడైతే మనం ప్లేన్ చెక్కలు వాడుకుంటామో, పద్నాలుగు అంగుళాల చెక్కలు ఎప్పుడైతే వాడుకుంటామో దాని వల్ల ఏంటంటే కాస్ట్ కూడా పెరుగుతుందండి.
ఉమ్,
చిన్న చెక్కలకి పెద్ద చెక్కలకి క్వాలిటీలో చాలా తేడా ఉంటుందండి కాస్ట్. కాబట్టి ఏంటంటే ఇది అది కూడా ఒకటే కాస్ట్ పడుతుందండి. మనం ఫైవ్ బై సిక్స్ లోనే six by six and half అండి. ఇది కూడా ఇదొక మోడల్.
ఉమ్. ఇంత క్రితం చూసింది ఫైవ్ బై సిక్స్ కదండి, ఈ మోడల్లోనే ఇక్కడ షేప్ మారింది.
అవునండి, అవునండి, six by six and half అండి. ఇది చూడండి, ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి.
చాలా బాగుందండి ఇది.
ఇది చాలా బాగుంటదండి.
ఉమ్.
ఇది మంచం.
సత్య గారు పందిరి మంచాలు కూడా చేస్తారా?
ఆ చేస్తానండి. ఇదిగోండి, ఇది ఆరు ఆరున్నర అండి మంచం.
బాగుందండి ఇది. ఇది ఎంత పడుతుంది?
ఇది అరవై రెండు వేలు పడుతుందండి. కాళ్ళ దగ్గర కూడా హెవీగా వస్తుందండి, హైట్ వస్తుందండి.
అరవై రెండు ప్లస్ ట్రాన్స్పోర్టేషన్
ట్రాన్స్పోర్టేషన్
డైరెక్ట్ వచ్చి తీసుకెళ్తే లోకల్గా అయితే ఫ్రీగా చేస్తారా అండి? ఎంత నుంచి ఎంత వరకు ఫ్రీగా?
ఫ్రీగానేనండి. ఆ లోకల్లో ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ సిక్స్టీ కిలోమీటర్స్ లోపు అయితే మనం ఫ్రీగానే చేస్తామండి.
ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్.
అవునండి.
ఇది కూడా చాలా మందం ఉందండి అసలు.
ఇది చూసారా అండి మంచం బాగా హెవీ అండి.
ఆ.
ఇది గుమ్మం కమ్మిలతో సైడ్లు చేయించామట అండి. ఈ కమ్మిలు ఆరు ఆరు కమ్మిలు అండి.
ఉమ్, ఉమ్,
ఆరు ఆరు కమ్మిలతో చేపించామండి. ఇది చాలా హెవీ అండి మంచం. ఇది ఒక్క మంచం వచ్చి టూ ఇంచెస్ థిక్నెస్ అండి.
ఉమ్,
సైడ్ పట్లు వచ్చేసి సైడ్ పట్లు కూడా మనకి థర్టీన్ ఇంచెస్ ఉంటాయండి దగ్గర.
ఉమ్,
కాళ్ళ దగ్గర కూడా హెవీగా ఉంటదండి. మీకు కాళ్ళ పట్టి కూడా చూపిస్తానండి ఒకసారి.
ఉమ్,
వెనకాల నుంచి సెకండ్ మంచం చెప్పాను కదండి సిక్స్టీ టూ థౌసండ్ అని, దాని కాళ్ళ దగ్గర పట్టి అండి.
ఉమ్, ఉమ్, ఉమ్. కాలు బాగుందండి ఇది.
అవునండి, ఇలా ఉంటుందండి కాళ్ళు.
చాలా హై- ఉమ్, చాలా వెయిట్ ఉంది ఇది, తెలుస్తుందండి.
అవునండి అవునండి. క్యాజువల్ గా టేక్ వుడ్ లైట్ వెయిట్ ఉంటది కదా మేడం, ఇదేంటి వెయిట్ ఉందని అడగొచ్చు మీరు.
ఉమ్,
కానీ ఏంటంటే ఇది బాగా మందం ఎక్కువ అండి, థిక్నెస్ ఎక్కువ.
ఆ,
అందుకు మూల ఏంటంటే థిక్నెస్ ఎక్కువ మూల వెయిట్ ఉంటదండి.
వెయిట్ ఎక్కువ వస్తుంది.
లాస్ట్ మంచం గుమ్మం కమ్మిలతో చేసామని చెప్పాను కదండి, దాని కాలుబోర్డు అండి.
ఉమ్, ఉమ్. ఓకే అండి.
బాగా హెవీ ఉంటది అన్నమాట అండి.
ఉమ్,
ఇది ఇలా నేల మీద డైరెక్ట్ ఇలా పెట్టేస్తే అలా ఆనుతుందండి సింగిల్ గా.
నుంచుంటది. బాగుందండి ఇది.
అదండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ అండి.
ఉమ్,
కస్టమర్స్ టేక్ వుడ్ కొనుక్కోలేని వాళ్ళకి తక్కువ ప్రైస్ లో ఇచ్చి ఇవ్వడానికి
ఉమ్. మరి ఇవి ఎంతకాలం ఉంటాయండి?
టెన్ ఇయర్స్ గ్యారంటీ ఇస్తాను వాటికి కూడా.
Ten years, ten years guarantee.
వాటిలో ఏది పోయినా fifty piece అండి, ten years guarantee. Plain మంచం శ్రీదేవి గారు, ప్లేన్ కి మధ్యలో సింపుల్ ఫ్లవర్ అండి, చాలా బాగుంటదండి మంచం అయితే.
ఉమ్, ఉమ్. బాగుందండి నీట్గా. పలక మోడల్ కదండి, స్క్వేర్.
ఆ పలక మోడల్ అండి. అవునండి. దాని కాళ్ళు పట్టి వచ్చేసి సెకండ్ వన్ అండి.
బాగుందండి ఇది.
అవునండి. సైడ్ పట్లు వచ్చి ప్లేన్ వస్తాయండి.
చాలా క్లాస్ గా ఉందండి ఇదైతే.
అవునండి, సైడ్ పట్లు వచ్చి ప్లేన్ వస్తాయండి.
ఉమ్,
మనం కావాలనుకుంటే సైడ్ పట్టుల్లో కూడా ఇలా కార్వింగ్ చేపిస్తామండి ఎవరికైనా కావాలంటే కనుక.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. పట్టుకోండి, ఇదిగోండి ఇది ఒక మోడల్. మీకు ఇందాక ఫైవ్ బై సిక్స్ చూపించాను కదండి, దాంట్లోనే సిక్స్ బై సిక్స్ అండి. చాలా బాగుంటుందండి మంచం.
డిజైన్ కూడా నీట్ గా, ఫినిషింగ్ నీట్ గా వచ్చిందండి.
అవునండి,
అలానే ఆ ఏమంటారు దీన్ని, పాలిషింగ్ పాలిషింగ్ బాగుంది.
థిక్నెస్ కూడా పాలిష్ కూడా బాగుంటుందండి.
ఇవి చూడండి, ఇవి ఇవి డిఫరెంట్ గా వచ్చినాయి మళ్ళీ దీనికి.
అవునండి, ఇవి డ్రాప్ డ్రాప్ స్టైల్ మాట అండి.
ఉమ్.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఒక మోడల్ అండి. మీకు ఫస్ట్లో షాప్లో పులి పంజాలు మంచం చూపించాను కదండి ఇందాక, అదే టైపు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీనికి పులి పంజాలు రావండి, ప్లేన్ వస్తాయండి.
బాగా వస్తుంది.
చాలా బాగుంటుందండి మంచం. ఎవరికి ఎలా కావాలంటే అలా మనం తయారు చేసి ఇస్తామండి, ఇబ్బంది లేదు ఏమండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వర్కర్స్ ఉన్నారు మన దగ్గర, కార్పెంటర్స్ ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు.
ఉమ్.
అలాగే
ఒకటి ఒక మంచి ఆర్డర్ ఇస్తే మీకు ఎన్ని రోజులు పడుతుంది?
క్యాజువల్గా అయితే మంచం అయితే సిక్స్ డేస్లో అయిపోద్దండి ఒక మంచం వచ్చి.
ఉమ్.
కానీ ఏంటంటే సీజన్ బట్టి సీజన్ బట్టి అయితే మాత్రం వర్షాలు పడినా, క్లైమేట్ బాగోకపోయినా, ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల అలా ఏమైనా డిలే అయితే అవుతుందండి.
సీజన్ బట్టి ఏమన్నా మారుతుందంటారా? ఉమ్. ఉమ్.
కాబట్టి ప్రతి కస్టమర్కి నేను ట్వంటీ డేస్ అయితే టైం పెడతానండి.
Twenty days.
Twenty days నుంచి వన్ మంత్ టైం పెడుతున్నానండి.
ఉమ్.
ఈ లోపు తొందరగా అయిపోయింది అనుకోండి, కాల్ చేస్తాం, ఇన్ఫార్మ్ చేస్తాం. ఒకవేళ ఓకే పంపించేయండి అంటే పంపించేస్తామండి, లేదంటే అన్న టైంకి పంపించండి అంటే ఆ టైంకి పంపిస్తామండి.
ఉమ్. సత్య గారు, కస్టమర్స్ ఎవరన్నా కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే కూడా మీ నెంబరు, అడ్రస్ కూడా ప్రాపర్గా చెప్పండి.
ఇది వచ్చేసండి వెస్ట్ గోదావరి డిస్టిక్ అండి, పశ్చిమ గోదావరి జిల్లా, బ్రాహ్మణ పెనుమంట్ర మండలం, బ్రాహ్మణ చెరువు సెంటర్ అండి. బ్రాహ్మణ చెరువు సెంటర్ అంటే ఇటు మాటేరు ప్లస్ తాడేపల్లిగూడెం మెయిన్ రోడ్లోకి వస్తుందండి ఇది. అయితే నన్ను ఎవరైనా సరే కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు, ఈ ఫర్నిచర్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నా ఫోన్ నెంబర్ వచ్చేసి seven double three seven zero five two four two eight అండి. డిస్ప్లే మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ పెట్టినా సరే, ఫో కాల్ చేసినా సరే అండి, మేము మోడల్స్ అన్ని పంపించడం జరుగుతుందండి. మీరు ఒకసారి ఆ మోడల్స్ నచ్చినవి ఐదు ఆరు ఆరు ఆరున్నర, నెక్స్ట్ నాలుగు ఆరు మూడు ఆరు దివాన్ కాట్లు అన్నీ పెడతానండి మోడల్స్ అన్ని. మీరు చూసుకుని నచ్చితే కనుక మీకు నచ్చింది నాకు మళ్ళీ రిటర్న్ ఫోటో పంపిస్తే దాన్ని బట్టి నేను ప్రైజ్ గట్టా డీటెయిల్స్ చెప్పడం జరుగుతుందండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ చేయండి. ఆత్మీయ గోదావరి ఛానల్లో మీరందరూ కూడా ఎంతో ఆదరించారండి, ఇంకా ఇంకా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Please like and subscribe sir.
చూసారు కదండి ఈ వీడియో. మీ అందరికీ కూడా ఈ వీడియో చాలా ఇన్ఫర్మేషనల్ గా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నామండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నిటినీ కూడా ఆత్మీయ గోదావరి ఛానల్ ఆదరించాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.